Hi, welcome to VSK News TV. Thumbnails. ఇప్పుడు ఈ థంబ్నైల్స్ యొక్క బాధ్యతల గురించి కానీ దాని విలువల గురించి చర్చించాల్సిన అవసరం ఏర్పడింది. యూట్యూబ్ వీడియోస్లో ముఖ్యంగా ఈ థంబ్నైల్స్ అనేది కీలకమైనటువంటి అంశం. వ్యూవర్స్ని ఆకర్షించడానికి, టెంప్టింగ్ చేయడానికి ఈ థంబ్నైల్సే కీలక స్థానంగా ఉంటుంది. ఈ థంబ్నైల్ క్లిక్కింగ్ రేటే ఛానల్ యొక్క రేటింగు, వచ్చే రెవెన్యూ ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటుంది. అంటే వ్యూస్ చూడడమే కాదు, క్లిక్కింగ్ రేటు అంటే ఆ థంబ్నైల్ చూసి ఆ వ్యూవర్ క్లిక్ చేయడం కూడా ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం ఉంటుంది. దీని ఆధారంగానే ఛానల్ యొక్క రెవెన్యూ ఆధారపడి ఉంటుంది. యూట్యూబ్ లాగరిథం ఆ విధంగా చేయబడింది. అయితే ఆ వ్యూవర్స్ని ఆకర్షించడానికి ఈ థంబ్నైల్స్ రకరకాలైనటువంటి క్యాప్షన్తో పెడతారు. ఈ క్యాప్షన్స్, ఈ టైటిల్స్లోనే అభ్యంతరాలు ఉన్నాయి. చాలా అసభ్యకరంగాను, అబద్ధాలతోటను, ఫేక్ వార్తలతోటను, ముఖ్యంగా అబద్ధాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు టెంప్టింగ్గా ఉంటుంది. ఆ టెంప్టింగ్ ఎలా ఉంటుందంటే అసభ్యాన్ని, అశ్లీలతను, అనుమానాలని, ఇంతకన్నా ఘోరంగా జరిగిందా, ఇంకేం ఘోరం జరిగింది అనే ఆసక్తిని రేకెత్తించేలా ఉండి వెంటనే వ్యూవర్స్ దాన్ని క్లిక్ చేసి వీడియో చూస్తారని ఒక ఆశ తోటి ఇట్లా థంబ్నైల్స్ పెడుతుంటారు. ఇటీవల గాయత్రి భార్గవ్ అనే యాంకర్ యొక్క పాత వీడియోకు థంబ్నైల్స్ ఒక పేరొందినటువంటి సంస్థలో పెట్టడం చాలా అభ్యంతరకరంగా భావించబడింది. చాలా హృదయాలని కూడా నొచ్చుకోవడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ జరిగిన పొరపాటు ఈ నేరం ఎవ్వరిది అన్నట్టుగానే ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకు ఈ వివరాల్లోకి వెళ్తే స్వప్న గారు మనందరికీ తెలిసిందే, ఒక జర్నలిస్ట్ గాను, ఒక సీనియర్ యాంకర్ గాను చాలా ఛానల్స్లో, చాలా ప్లాట్ఫామ్స్లో తన సేవలు అందించింది. ఒక హ్యూమనిస్ట్గా కానీ, మోరల్ వాల్యూస్లో కానీ, ఎథిక్స్ విషయంలో కానీ, పొలిటికల్లో ఎథికల్స్ విషయంలో కానీ చాలా ఆదర్శనీయంగా ఉంటుంది. ఆమె ప్రశ్నలు కూడా సూటిగాను సింపుల్గా ఉంటుంది. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేది ఉండదు వాస్తవాలకు, కానీ వాస్తవాలు రాబట్టే ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ తరుణంలో, ఇట్లాంటి ఇంటర్వ్యూ తరుణంలో ఫ్రెండ్లీ ఇంటర్వ్యూస్, అంటే ఒక ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉండే వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా చేస్తుంది. అంటే జర్నలిస్ట్గా పొలిటికల్కే ఐటమ్స్లే కాకుండా ఎంటర్టైన్మెంట్ రంగంలో కూడా ఆమె చాలా ఇంటర్వ్యూలు చేస్తుంది. ముఖ్యంగా ఆమె సాహిత్య విలువల విషయంలో కూడా చాలాసార్లు పుస్తక పరిచయ విషయంలో కానీ, కవుల విషయంలో కానీ, పాఠకులు పాట పాడేటువంటి గాయకుల విషయంలో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆమె వాళ్ళతో మమేకమైన తీరు కూడా మనం చూస్తూ ఉంటాం. ఆమె వీడియోలు అన్నీ కూడా చాలా సాంప్రదాయబద్ధంగా ఉందనే చెప్పవచ్చు. కానీ ఇక్కడ ఆమె సాంప్రదాయబద్ధంగా చేసి ఉండవచ్చు, కానీ మరి తమ్నైల్స్ సాంప్రదాయంగా పెట్టాలని నియమం లేదు కదా. జరిగింది ఏమిటంటే గాయత్రి భార్గవి యొక్క ఇంటర్వ్యూ ఎప్పుడో గతంలో చేసినటువంటి ఇంటర్వ్యూను ఇప్పుడు రీపోస్ట్ చేస్తున్నారు. అంటే ఇది యూట్యూబ్లో అవకాశాలు ఉన్నాయి. అంటే పాత తాలూకు వీడియోను తమ్నైల్స్ మార్చి మళ్ళీ పోస్ట్ చేసుకోవచ్చు, దానికి కూడా రెవెన్యూ ఉంటుంది. సో అందుచేత ఏం చేస్తారంటే పాత తాలూకు వీడియోలు టాపిక్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి, ఉదాహరణకు మనం ఏదన్నా హీరో ఏదైనా చనిపోయాడు అనుకోండి, ఆ హీరో చనిపోవడము, నటుడు చనిపోవడం జరిగినప్పుడు ఆయన తాలూకు పాత వీడియోలను రీపోస్ట్ చేస్తుంటారు. లేదా పొలిటికల్ లీడర్ ఈ విషయాలు టాపిక్స్ వచ్చినప్పుడు పాత తాలూకు విషయాలను మళ్ళీ రీపోస్ట్ చేస్తుంటారు. టైటిల్స్ మార్చి తమ్నైల్స్ మార్చి పోస్ట్ చేస్తుంటారు. అట్లా పోస్ట్ చేసిందే ఈ గాయత్రి భార్గవి యొక్క వీడియో. అయితే ఇక్కడ చాలా అసభ్యకరంగాను చాలా హేతుబద్ధంగా కూడా లేదు వాస్తవానికి. అది ఒక మిలిటరీ, గాయత్రి భార్గవ యొక్క భర్త గారు ఒక మిలిటరీ ఆఫీసరు. ఆయన గురించి కూడా ఇంత చండాలంగా పెట్టడం అనేది నిజంగా తప్పే అవుతుంది. అయితే మరి ఈ తప్పు ఎవరిది, ఈ నేరం ఎవరిది అంటే యజమాన్యులు. ఇక్కడ మనం ప్రస్తావించాల్సింది మూడు సెక్టర్లుగా మనం చూడాల్సి ఉంటుంది. ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ యాజమాన్యాలు. యాజమాన్యాలు ఏం చేస్తాయంటే వాళ్ళకు ఒక పెట్టుబడి పెడుతుంది. పెట్టుబడి పెట్టేసి ఇంత నెలకింత ఖర్చు పెట్టేసి అంతకు మించినటువంటి ఆదాయం, అంటే ఖర్చు పోను ఆదాయం రావాలని ఆలోచిస్తుంది. దాని తగ్గటువంటి స్టాఫ్ను పెట్టుకుంటుంది, దాని తగ్గటువంటి కంటెంట్ రైటర్లు పెట్టుకుంటారు, దాని తగ్గటువంటి యాంకర్లు పెట్టుకుంటారు, క్రియేటర్లు పెట్టుకుంటారు, ఎవరైతే కంటెంట్ క్రియేట్ చేస్తారో వాళ్ళని పెట్టుకుంటుంది, వాళ్ళకు ఒక టార్గెట్ ఇస్తుంది, వాళ్ళంటి ఎంప్లాయీలను సెలెక్ట్ చేసుకుంటారు. అందులో భాగంగానే ఇట్లా ఈ జర్నలిస్టులు ఇప్పుడు ఈ మధ్య ఇండిపెండెంట్ జర్నలిస్టులు అయినటువంటి లేదా ఇండిపెండెంట్ యాంకర్స్లని సెలెక్ట్ చేసుకొని వాళ్ళే గెస్ట్ను పిలిచి ఇంటర్వ్యూ చేసుకోవాలని ఒక బాధ్యతలు తీస్తున్నారు. అది మంచిగా చేయడం తర్వాత విషయం. అయితే ఒక ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఒక ఇంటర్వ్యూ అనేది ఒక యాంకరు లేదా జర్నలిస్ట్ అనేది తమ వ్యక్తిగత పరిచయాలతోటి తమ ఇమేజ్ని అడ్డం పెట్టుకొని, తన టాలెంట్ అడ్డం పెట్టుకొని ఎవరినో ఒకరిని తీసుకొచ్చో సెలబ్రిటీను లేదా సాధారణ సెలబ్రిటీను లేదు కొత్తగా అప్కమింగ్ వచ్చే వాళ్ళను ఏదో ఒక ఇంట్రెస్ట్ కంటెంట్తో ఇంటర్వ్యూ చేస్తారు. ఇంతవరకే వాళ్ళ బాధ్యత, లేదా ఆ రోజు వరకే అవి ఎట్లా టైటిల్ పెడుతున్నారు, ఎట్లా తమ్నైల్ పెడుతున్నారు చూసుకోగలుగుతారు. కానీ ఈ పబ్లిష్ చేసి తమ్నైల్ చేసేది మూడో వ్యవస్థ, అదే SEO వ్యవస్థ, సెర్చ్ ఇంజన్ ఆప్టిమైజేషన్ చేసేటువంటి వ్యవస్థ ఒకటి ఉంది. వాళ్ళు పెడతారు ఈ తమ్నైల్స్, ఎక్కువ శాతం 99% ఆ తమ్నైల్సే పెడతారు. వీళ్ళు ఇండిపెండెంట్ అంటే యజమాని యొక్క టార్గెట్లు ఫిల్ చేయడానికి ఎట్లయితే ఆకర్షిస్తే వ్యూవర్స్ ఆకర్షించగలము, ఏది పెడితే ట్రెండ్ అవుతుందో కొంచెం వాళ్ళ ఒక ఎక్స్పెక్టేషన్ అనుకుంటాం. కానీ వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం టెంప్టింగ్ కానీ బూతులు కానీ పెడితేనే వస్తుందని, అసలు అబద్ధాలు పెడితే వస్తుందని చెప్పి ఈ తమ్నెలు పెట్టేటువంటి బాధ్యత అంతా కూడా SEOలో ఉంటుంది. అంటే ఒక ఇన్వెస్టర్గా ఉన్నటువంటి ఛానల్ ఓనర్కు ఆయన దృష్టి దాకా వెళ్ళదు. ఎందుకంటే రోజు ఒక 20 వీడియోలు చేస్తారు, ఒక కంటెంట్ క్రియేటర్ కూడా ఒక 20 వీడియోలు చేస్తాడు, 10 వీడియోలు చేసేసి ఆ రష్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసి తన పనాన్ని తను వెళ్ళిపోతారు. తర్వాత ఓనర్ కూడా అలాగే తన ఏదో బాధ్యతలో పోయి పని వెళ్ళిపోతే వీటిని పబ్లిక్ చేరేసేటువంటి ప్లాట్ఫామ్లోకి పెట్టాల్సినటువంటి బాధ్యత ఎస్సీఓలో ఉంటుంది. వాళ్ళు తమ్నైల్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది, పబ్లిక్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకే ఉంటుంది. ఇక్కడే వచ్చిన సమస్య అంతా. వాళ్ళంతా కూడా ఎట్లా ఆకర్షించాలి, ఎట్లా ఆ వీడియోని హైప్ చేయాలి అనే ఉద్దేశంతో రకరకాలైనటువంటి టెక్నిక్స్ ఉపయోగిస్తుంటారు. పాపం వాళ్ళని కూడా మనం అనడానికి వీలు లేదు. కానీ ఎందుకు వీలు లేదంటే వానికి ఉద్యోగ భద్రత, వానికి వ్యూస్ వస్తేనే అతడు పెట్టేటువంటి ఆ తమ్నైల్స్ వల్లనే వ్యూస్ రావాలి. వ్యూస్ రాకపోతే తమ్నైల్స్ బాగా పెడతలేదని చెప్పి అతని మీద దండించే ప్రమాదం ఉంది, అతని ఉద్యోగం నుంచి తీసేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఏది ఏమైనా సరే అంటే ఎథిక్స్ గురించి ఆలోచించడు, మొరల్ గురించి ఆలోచించడు. అయ్యో మా స్వప్న మేడం చేసిన ఇంటర్వ్యూ కదా అని చెప్పి ఆయన ఏమాత్రం ఆలోచించడు. ఎవరి వీడియో మా ఆలోచించడు. ఆయన కావాల్సింది వీడియో ఎక్కాలంటే ఏం పెట్టాలి అని. ఇక్కడే వచ్చిన పొరపాటు. ఇట్లాంటి వ్యవస్థ వల్లనే ఇట్లాంటి పొరపాట్లు జరుగుతున్నాయి. అంటే నేను ఎస్సీఓని తప్పు పట్టాల్సింది కాదు, కానీ ఎస్సీఓ బాధ్యత తెలియజేయడానికే నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎస్సీఓలను కించపరచడం కానీ, ఎస్సీఓలను తప్పు పట్టడం కానీ చేసే ప్రయత్నం కాదు ఇది. కానీ ఎథిక్స్, మోరల్ వాల్యూస్, కనీసం వాళ్ళకి ఆ స్టార్కు ఉన్నటువంటి స్టెబిలిటీ అదేంటి? అంత పెద్ద గాయత్రి భార్గవి యాంకరు, వాళ్ళ భర్త ఒక మిలిటరీ ఆఫీసర్ అని అక్కడ కామన్ సెన్స్ కూడా మర్చిపోయి పెడుతున్నటువంటి ఈ తమ్నైల్స్ చాలా వరకు గతంలో కూడా స్వప్న గారు చెప్తున్నారు. ఈ వీడియో తాలూకు స్వప్న గారు కూడా సంజాయిషి కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇట్లా ఎస్సీఓ వ్యవస్థ వల్ల జరిగే పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ వ్యూస్ రాకపోతే ఎస్సీఓను బలి చేస్తారు. తన ఉద్యోగ భద్రత కోసం తాను ఏ విధంగా అయినా తెగించి రకరకాల తమ్నైల్స్, క్యాప్షన్స్ పెడుతున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం? ఈ నేరం ఎవరిది? ఎస్సీఓ అని చెప్దామా? తన పరిచయాలతోటి తీసుకొచ్చి స్వప్న గారు యాంకర్ ఇక్కడ, అంటే ఇక్కడ స్వప్న గారు ఉన్నారు ఈ టాపిక్లో కాబట్టి స్వప్న గారు అంటే ఒక యాంకర్ కానీ ఒక జర్నలిస్ట్ గారి బాధ్యత అవుతుందా, ఒక యజమాని బాధ్యత అవుతుందా? అంటే ఇక్కడ నేరం ఎవరు చేస్తున్నారు అనే అంటే ఇప్పుడు మొత్తం మీద నేరం మాత్రం ఇక్కడ చేస్తున్న నేరం ఎస్సీఓది అయినప్పటికీ బాధ్యత మాత్రం యజమానికి పడుతుంది. రేపు కేసు అవుతే యజమానికే కేసు అవుతుంది, శిక్ష కూడా ఆయనే అనుభవించాల్సి ఉంటుంది. ఒక యజమానిగా, పబ్లిషర్గా ఆయనకే బాధ్యత ఉంటుంది. కానీ మరి ఆ సెలబ్రిటీనో లేదా ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి కంటెంట్ వాళ్ళను తీసుకొచ్చినటువంటి వ్యక్తుల మధ్య ఈ ప్రస్తుతానికి యాంకర్లు, జర్నలిస్టులు వ్యక్తిగత పరిచయాలను మిస్ అవుతున్నారు, వాళ్ళ మధ్య ఉన్న ర్యాపో మిస్ అవుతున్నారు, వాళ్ళు బదనాం అవుతున్నారు. ఇంకొకసారి ఎక్కడైనా కలిస్తే వీళ్ళు వాళ్ళు మాట్లాడుకునే స్థితిలో కూడా లేని సిచ్యువేషన్స్ ఎన్నో చూస్తూ ఉన్నాం. అంటే ఒకసారి ఇంటర్వ్యూ ఇచ్చారంటే ఇంకోసారి మన ముఖం కూడా చూడట్లేరు. ఆ పొలిటికల్ లీడర్ కావచ్చు, సినిమా సెలబ్రిటీ కాదు, ఎవరైనా సరే మళ్ళీ రిలేషన్స్ దెబ్బతింటా ఉన్నాయి. ఇట్లా వీళ్ళు బలి అవుతున్నారు. మొత్తం మీద ఈ తమ్నైల్స్ పెట్టేటప్పుడు ఆ తమ్నైల్లో ఉన్న కంటెంట్ యొక్క వాల్యూ ఏంటి, వాళ్ళు ఎవరున్నారు, దాంట్లో ఉన్న మోరల్స్ ఏంటి, ఎథిక్స్ ఏంటి, నిజంగా అబద్ధం అది నిజమైన విషయమా అబద్ధమైన విషయమా, ఆ అబద్ధాన్ని రాస్తున్నప్పుడు మరి ఎథిక్స్ ఎక్కడ ఉంటున్నాయి, ఎంతవరకు వెళ్తుంది దీని అనే విషయాన్ని కూడా ఎస్సీఓలు అర్థం చేసుకొని ఉద్యోగ భద్రత అంటే మనం ఆ ఉద్యోగం ఏదైనా చేసి బతకవచ్చేమో, కానీ చివరికి ఇట్లాంటి కేసులు ఏమైనా అయినప్పుడు మనం బలవుతుంటాం. కాబట్టి ఎస్సీలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మోరల్ ఎథిక్స్ కూడా పాటించండి. యజమాన్య టార్గెట్కు మీరు బలి కాకండి. మీరు ఎంత చేసి కష్టపడి సంపాదిస్తే డబ్బులు సంపాదించింది యజమాన్యము, మీరు ఏమైనా కూలీలుగా, దినసరి కూలీలుగా, నెలసరి కూలీలుగానే ఉంటారు. మీ ఉద్యోగ భద్రత కోసం చూసుకుంటున్నారు, కానీ ఎథిక్స్ మిస్ అవుతుంది. ఎథిక్స్ మిస్ అయినా లేదు, దీంట్లో క్రైమ్ ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా జైలు శిక్షలు ఉంటాయి, ఖచ్చితంగా అరెస్టులు ఉంటాయి. జాగ్రత్తగా పడండి. ఎస్సీలకు ఇది సూచనే చెప్తున్నాను, అందరూ కూడా కలిసి పనిచేయాల్సి, మనతో పాటు అందరూ అంటే మీరు, నేను, మేము అందరం కలిసి ఉంటేనే వ్యవస్థ ఉంటుంది. మీరు మీ తప్పిదమేం కాదు, కానీ ఆ సెక్టర్లో ఉన్నటువంటి లోటుపాట్లు అవి కూడా మనం సవరించుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఎథిక్స్ చూసుకోవాలి, అబద్ధాలు చూసుకోకూడదు చూసుకోవాలి, యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ చూసుకోవాలి. దాంతోపాటు మనం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నందుకు ఈ రాష్ట్ర చట్టాలు, ఈ దేశ చట్టాలను గౌరవించాల్సి ఉంటుంది. సమాజంలో ఉన్నాం కాబట్టి ఎథిక్స్ పాటించాల్సి ఉంటుంది. అర్థం చేసుకుంటారని భావిస్తూ నమస్తే.